ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన మహోన్నతమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రియ మిత్రులారా, ఈ మధ్య సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక సంగతి గురించి మీ అందరితో చర్చించడానికి నేను రావటం జరిగింది. ఏంటి ఆ సంగతి అంటే, రీసెంట్గా మరి క్రాంతి టీవీలో కేఆర్ ఛానల్లో విజయప్రసాద్ రెడ్డి గారు ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఎన్నో ప్రశ్నలు మరి యాంకర్ వారిని అడగటం జరిగింది. వారు ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వటం జరిగింది. దాంట్లో కొన్ని విషయాలు ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఏంటి అని అంటే, మరి ఆ ఇంటర్వ్యూవర్ ఎవరైతే ఉన్నారో ఆ యాంకర్ క్వశ్చన్ అడుగుతారనమాట. మరి రాముడు దేవుడా, యేసుక్రీస్తు దేవుడా అని అడిగిన దానికి ఆయన చెప్పిన సమాధానం చాలామంది క్రైస్తవ బోధకులకు నచ్చలేదని, అలా మాట్లాడకుండా ఉండి ఉండవలసిందని, అందులో సువార్త ఎక్కడుందని, కాంప్రమైజ్ అయిపోయాడని, ఇట్లా చాలా రకాలుగా మరి బోధిస్తూ ఉన్నారు. అయితే మరి విజయప్రసాద్ రెడ్డి గారు నిజంగా ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారు, అడిగిన ప్రశ్న ఏంటి, దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటి అనేది ఒకసారి ఆ వీడియో మొత్తాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలనతో చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది ఏం చేస్తున్నారనంటే, వారికి అవసరమైనటువంటి ఒక చిన్న క్లిప్ని మాత్రమే, బిట్ మాత్రమే కట్ చేసి అనేకులకు వినిపిస్తూ ఉన్నారు. ఈ ఒక్క బోధ విషయంలోనే కాదు, చాలా విషయాలలో మనకందరికీ బాగా తెలుసు. ఈ రోజుల్లో సోషల్ మీడియాని అందరూ ఫాలో అవుతుంటారు కాబట్టి, యూట్యూబ్స్ని అందరూ వాచ్ చేస్తూ ఉంటారు కాబట్టి, మ్యాక్సిమం టైం మరి ఫోన్తోనే గడుపుతూ ఉంటారు కాబట్టి, వారికి రాజకీయ నాయకులు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు దాంట్లో వారికి కావాల్సినటువంటి ఒక చిన్న క్లిప్పింగ్ని కట్ చేసుకొని మరి దాన్ని ఎక్కువగా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. అయితే వాటిలో నిజాలు ఉంటాయి, అట్లాగే ఫేక్ కూడా ఉంటుంది. అంటే తప్పుడు అభిప్రాయం, తప్పుడు అర్థం వచ్చే విధంగా వాళ్ళు అక్కడ కట్ చేసి దాన్ని సర్క్యులేట్ చేస్తూ ఉంటారు.
నా అభిప్రాయం ఏంటంటే మరి విజయప్రసాద్ రెడ్డి గారి విషయంలో కూడా అదే జరిగి ఉంటుందనేది నా అభిప్రాయం. అంటే తప్పుడుగా ఆయన మాటల్ని తీసుకున్నారేమో, అపార్థం చేసుకున్నారేమో అన్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఆయన వీడియోని, ఆయన ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు లైవ్లోనే నేను అంతా చూశాను అనమాట. అట్లా అసలు ఏం క్వశ్చన్స్ అడుగుతారు, విజయప్రసాద్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు అని విందామని నేను కూడా ఎంతో ఆసక్తితో మొత్తం వీడియో అంతా విన్నాను నేను. తర్వాత రెండోసారి కూడా మరలా మొదటి నుంచి చివరి దాకా వినటం కూడా జరిగిందనమాట. అయితే విజయప్రసాద్ రెడ్డి గారి బ్యాక్గ్రౌండ్ అందరికీ తెలిసిందే. ఆయన మరి పిడి సుందరరావు గారి దగ్గర మరి బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకున్నారు. వారి దగ్గర మరి నాకు తెలిసి ఒక సుమారు ఒక 10 సంవత్సరాల వరకు అక్కడ ఆ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారితో మరి ఉండి అక్కడ కూడా అనేకసార్లు ఆయన వాక్యం బోధించడం, తర్వాత వారి క్రిందే ఉంటూ ఎన్నో చోట్ల మీటింగ్లలో వాడబడటం ఇదంతా జరిగింది. అక్కడే మాస్టర్ ఆఫ్ థియాలజీ MTH కూడా ఆయన చేశారు. అయితే నేను కూడా ఒకప్పుడు ఆయన ఉన్న టైంలోనే పిడి సుందరరావు గారి దగ్గర మరి ఒక 8 సంవత్సరాలు ఆయన ఫాలోవర్గా ఉన్నాను. ఒకప్పుడు నేను కూడా MTH చేశాను, దాదాపు ఆయనతో పాటే అనుకుంటున్నాను నేను, నాకు పెద్దగా గుర్తులేదు, ఒక సంవత్సరం అటు ఇటు. నేను కూడా 8 years అనేక చోట్ల, విశాఖపట్నం, అటు కర్నూలు, అటు ఒంగోలు, అటు హైదరాబాదు, ఇటు విజయవాడ, అనేక చోట్ల సెమినార్లో గత 8 సంవత్సరాలు నేను తిరిగాను. నేను కూడా ఆ MTH అనే కోర్సు వాళ్ళు ఏదైతే ఆఫర్ చేస్తున్నారో ఓపెన్ డిగ్రీ కింద, నేను కూడా అది పూర్తి చేయడం జరిగింది. దాని తర్వాత నేను కూడా చాలా కాలం వారి బోధనల్నే నమ్మటం, అదే సత్యం అనుకోవటం, రైట్ అనుకోవటం, వాటిని బోధించటం, ఆ సిద్ధాంతాలనే ఊరూరా ప్రచారం చేయటం, పనిలో పనిగా చాలా పెద్ద పెద్ద వాళ్ళని దూషించటం, ద్వేషించటం, అంటే ఆటోమేటిక్గా అక్కడ మనం అక్కడ వారి దగ్గర పెరిగితే ఆటోమేటిక్గా ఆ బిహేవియర్ మనకు అలవాటు అయిపోద్ది, ఆ యాటిట్యూడ్ అలా మారిపోద్ది. ఆ పౌరుషంగా మాట్లాడటం, చిన్న చూపుతో మాట్లాడటం, కించపరిచి మాట్లాడటం, వాళ్ళకేం తెలుసు వీళ్ళకేం తెలుసు, ఇది అది మా దగ్గర జ్ఞానం ఉంది ఇది అని ఇట్లాగా ఆ భాష అలాగే మారిపోద్ది అనమాట. ఆ శైలి అలాగే మారిపోద్ది అక్కడ ఉంటే. నేను కూడా అలాగే మాట్లాడేవాడిని, పెద్ద చిన్న తేడా లేకుండా మంచి మంచి పరిశుద్ధులను, ప్రార్థనా పరులను, భక్తి పరులను, ఎంతోమందిని దేవుని దగ్గరకు నడిపించిన వారిని, ఎన్నో ఆత్మలు రక్షించిన వారిని, ఎన్నో కృపావరాలతో నిండిన వారిని ఇష్టానుసారంగా నేను కూడా దూషించేవాడిని. నా వయసు అప్పుడు చిన్న చిన్న వయసు అయినప్పటికీ కూడా పెద్ద పెద్ద మాటలు, ముదురు మాటలు మాట్లాడుతూ కించపరిచేవాడిని. ఆ యాటిట్యూడ్ నాకు కూడా ఉండింది. కొంతకాలం తర్వాత దేవుడు కళ్ళు తెరిచాడు, మనోనేత్రం రెండోసారి వెలిగింపబడింది. సత్యం అనేది ఇది కాదు, ఈ సిద్ధాంతం అంతా అబద్ధ బోధ, సత్యం అనేది ఇక్కడ లేదని తెలుసుకున్నాను. దాని తర్వాత అక్కడ నుంచి వేరైపోయాను. అట్లా వేరైపోయి కూడా 10 సంవత్సరాలు దాటిపోయింది కూడా. అట్లాగే మన విజయప్రసాద్ రెడ్డి గారు అదే టైంలో నేనున్న ఆ టైంలోనే మరి వికేఆర్ గారు కూడా ఆ టైంలోనే అక్కడ ఎంటీహెచ్ చేశారు. అదే టైంలో ఉంటుంది, మేమంతా కలిసి ఉన్నది అదే టైంలో. ఇప్పుడు వికేఆర్ గారు కూడా బయటికి రావడం జరిగింది. విజయప్రసాద్ రెడ్డి గారు కూడా బయటికి వెళ్ళిపోయాడు, వాళ్ళని విభేదించాడు. లైవ్లో వారు ఇచ్చిన సర్టిఫికేట్ని ఆయన చేంజ్ చేయడం జరిగింది. ఇట్లా ఎన్నో జరిగాయి, మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే అనమాట ఇవన్నీ కూడా. అయితే విజయప్రసాద్ రెడ్డి గారు అక్కడ నుంచి బయటకు వచ్చారు, తను సొంతంగా పరిచర్య స్టార్ట్ చేసుకున్నారు, ఎంతోమందిని ఫాలోవర్స్ని సంపాదించుకున్నారు, చాలా కష్టపడ్డారు, మంచి జ్ఞానం నేర్చుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ విజయప్రసాద్ రెడ్డి గారు బోధల విషయంలో, సిద్ధాంతాల విషయంలో మాత్రం చాలా మట్టుకు ఒక 90% సుమారు ఆ బోధలే, ఏది మన పిడి సుందరరావు గారి దగ్గర ఉన్నటువంటి ఆ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి బోధలనే కొనసాగిస్తూ ఉన్నారు. ఏదో కొద్ది కొద్ది చేంజెస్ అక్కడక్కడ చిన్న చిన్నవి చేసుకున్నారు తప్ప సిద్ధాంతాల విషయంలో అయితే మొత్తం అదే యాజ్ it ఈజ్గా. ఉదాహరణకు ఇప్పుడు స్వస్థతలు ఈ కాలంలో, ఈ తరంలో ఇప్పుడు లేవు, అవి మొదటి శతాబ్దంలో ఆగిపోయాయి, ఇప్పుడు చేసేదంతా అంత అబద్ధమే, బూటకమే, మోసమే అనేది అక్కడ నేర్పించిన బోధ. ఈనాడు విజయప్రసాద్ రెడ్డి గారు బోధిస్తున్న బోధ కూడా అదే. దేవుడు చేస్తారు, అద్భుతాలు ఉన్నాయి, కానీ మనిషి చేయలేడు, మనిషికి ఆ వరాలు అప్పుడున్నట్టు లేవు అనేది వారి వాదన. ఈ అభిషేకాలు లేవు అనేది కూడా అక్కడ బోధే. అలాగే ఈ జన్మతః మనిషి పాపికాడు, మన పుట్టుకతోనే పాప స్వభావం మనలో లేదు అనే బోధ కూడా అక్కడ నేర్పించిన బోధే, కొత్తగా చెప్పింది ఏం కాదు. అలాగే రెండవ రాకడకు సంబంధించిన యేసయ్య రాకడ గురించి, ఎత్తబట్టాని గురించి కానివ్వండి, 666 ముద్ర గురించి కానివ్వండి, అబద్ధ క్రీస్తు గురించి కానివ్వండి, లేకపోతే 1000 ఏళ్ల పరిపాలన గురించి కానివ్వండి, అది ఇప్పుడే జరుగుతుందని అక్కడ నేర్పించారు. సేమ్ అదే ఆ బోధంతా ఆ ప్రకటన గ్రంథానికి సంబంధించిన ప్రతి బోధ, ప్రతి సిద్ధాంతము అక్కడ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఏదైతే బోధించారో విజయప్రసాద్ రెడ్డి గారు కూడా సేమ్ అదే మక్కీకి మక్కి బోధిస్తూ ఉన్నారు. అందులో ఎక్కడ ఏ మార్పు లేదు, వాళ్ళ నుంచి వేరైనా సిద్ధాంతం అదే బోధిస్తున్నారు. ఇప్పుడు పిడి సుందరరావు గారు బోధించే ఆ బోధ కూడా ఆయన సొంతంగా కనిపెట్టి ఏదో బైబిల్ని చదివి తీసింది కాదు, అది కూడా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ బోధే. పిడి సుందరరావు గారి బ్యాక్గ్రౌండ్ మనం పరిశీలన చేస్తే ఒకప్పుడు ఆయన చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో ఉంటూ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నుంచి విభేదించి ఒక వర్గంగా విడిపోయి వచ్చి సపరేట్ అయ్యారు. కానీ బోధ సిద్ధాంతం అంతా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ బోధే. అలాగే అదే బోధను పిడి సుందరరావు గారు తీసుకున్నారు, అక్కడ నుంచి మరి విజయప్రసాద్ రెడ్డి గారు తీసుకున్నారు. వికేఆర్ గారి బోధ కూడా సేమ్ అదే మక్కికి మక్కే, సిద్ధాంతాల విషయంలో సేమ్ ఆ బీఓఈఐలో చెప్పేది వీరు చెప్పేది. అయితే చిన్న చిన్న విషయాలు ఏదైతే చిన్న చిన్న లెసన్స్ అవన్నీ ఏదైనా నీతి బోధ విషయంలో అక్కడక్కడ కొన్ని చిన్న మార్పులు చేర్పులు చేసుకున్నారు. కానీ ఎస్కటాలజీని గురించినటువంటి సిద్ధాంత విషయాల్లోనైతే ఫౌండేషన్ అంతా సేమ్ అక్కడిదే అనమాట.
అయితే నేను ఈ బోధల విషయంలో మరి ఎట్టి పరిస్థితుల్లో నేను అంగీకరించను, వీటితో విభేదిస్తూనే ఉంటాం అన్నమాట. ఎవరైనా విభేదించాల్సిందే, ఎందుకంటే సత్యాన్ని నమ్మాలి కాబట్టి. విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పే ఈ బోధలన్నిటికీ యాక్చువల్గా నేను కూడా విరుద్ధమే, నేను నమ్మను అవన్నీ, ఎందుకంటే అవన్నీ సరి అయినటువంటి సిద్ధాంతాలు కావు. అయితే ఇక్కడ ఈ విషయానికి వచ్చేపాటికి విజయప్రసాద్ రెడ్డి గారిని అక్కడ అడిగిన సందర్భం, ఆయన చెప్పిన జవాబును మన పెద్దలు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు మరి విమర్శిస్తూ ఉన్నారు ఆయన్ని. అయితే వాళ్ళు సరిగా అంతా వినలేదేమో అనేది నా డౌట్ అనమాట, చిన్న డౌటు. వినకుండానే విమర్శిస్తున్నారేమో అని, కొంచెం తొందరపడుతున్నారేమో అని అనిపిస్తుంది. ఈ విషయంలో అయితే ఆయన మాట్లాడిన దాంట్లో సరిగా అర్థం చేసుకోలేకపోయారు. ఆయన అంటే యేసు ప్రభు వారు దేవుడు కాదు, రాముడు దేవుడు అన్నట్టుగా ఆయన చెప్పినట్టుగా మనల్ని అర్థం చేసుకుంటారు. ఒకసారి మీ అందరి కోసం నేను అది క్లిప్పింగ్ ఒకసారి చూపిస్తాను. నేను ఆ వీడియోలో 42 నిమిషాల 21వ సెకండ్ నుంచి అక్కడ ఆయన ప్రశ్న అడిగారు, దానికి విజయప్రసాద్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్పారు ఒకసారి మనం చూద్దాం. చూసిన తర్వాత మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం.
చాలా మంది అంబేద్కర్ లాంటి మహానుభావులు ఏం చేశారో తెలుసు దేశానికి. సో కాబట్టి వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాళ్ళు అలా ఉంటారు. అది నా అభిప్రాయం. ఆమె సెక్యులర్.
ఓకే. మీ దృష్టిలో యేసు ప్రభు దేవుడా లేకపోతే రాముడు దేవుడా?
అసలు ఆ క్వశ్చన్ అడగకూడదు, తప్పది.
నేను అడుగుతా, మీరు చెప్పండి.
ఆహా, అలా కాదు, నేను ఇందాక చెప్పాను కదా, మీ నాన్నగారు గొప్పోడా మా నాన్నగారు గొప్పోడా అన్నట్టు ఉంటుంది, తప్పది.
నేను అడిగినా మీరు సమాధానం చెప్పండి.
ఇప్పుడు యేసు ప్రభు నాకు దేవుడు అయితే రాముడు హైందవ సోదరులందరికీ దేవుడు. నేను నమ్మనంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు కదా. సో కాబట్టి ఆ క్వశ్చన్ is very wrong. ఎందుకంటే దానివల్ల
కానీ మీరు చెప్పిన ఆన్సర్ నాకు నచ్చింది, మీరు మళ్ళీ చెప్పరా ఆన్సర్ నాకు?
నేను నమ్మనంత మాత్రాన వాళ్ళకి రాముడు దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రాన నాకు యేసుక్రీస్తు దేవుడు కాకుండా పోడు. ఇక్కడ నేను యేసుప్రభు దేవుడు అని ఎలా నమ్ముతున్నానో అక్కడ వాళ్ళు కూడా రాముడు దేవుడు అని నమ్ముతున్నారు. సో దేవుళ్ళు ఎంతమంది ఉంటారా అనే ప్రశ్న వచ్చినప్పుడు, దేవుడు ఎవరు అనేటువంటి చర్చ జరుగుతున్నప్పుడు అందరూ కూర్చొని పుస్తకాలు ముందేసుకుని ప్రేమపూర్వకంగా మాట్లాడుకుని డిసైడ్ చేసుకుంటే అది మంచి విషయం. అంతేగాని ఒక్కడిని చేసి నన్ను ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి రాముడు దేవుడా యేసుప్రభు దేవుడా అని అడిగితే తప్పు కదా, అది చాలా తప్పది. ఆ క్వశ్చన్ మీరు ఎవరిని అడగండి, ఎప్పుడు కూడా
ఎవరిని అడగొద్దు, అడగొద్దు.
అడగకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఎవడైనా యేసుప్రభు దేవుడు రాముడు దేవుడు కాదు అన్నాడు అనుకోండి, కంగారు పడి, అప్పుడు వాళ్ళందరినీ హట్ చేసినట్టే కదా. అది సెక్యులరిజం ఎలా అవుతుంది? నేను అదే అంటున్నాను. ఇప్పుడు మా రాముడే దేవుడు, మిగిలిన వాళ్ళు దేవుడు కాదు అనేవాడు అసలు భారతదేశంలో ఉండకూడదు.
మా యేసు ప్రభువే దేవుడు, మిగిలిన వాళ్ళు ఎవరు దేవుళ్ళు దేవుళ్ళు కాదని దూషించేవాడు భారతదేశంలో ఉండకూడదు. ఇప్పుడు నీ దేవుడు దేవుడా, నా దేవుడు దేవుడా, ఇంతమంది దేవుళ్ళు ఉండరు కదా, అందరికీ ఒకటే సృష్టికర్త కదా. మనందరం కూర్చుని ఇష్టాగోష్ఠి ప్రేమపూర్వక చర్చ జరిపి ఆ దేవుడు ఎవరో తెలుసుకుందాం, ఆ దేవుడి లక్షణాలు ఏంటో తెలుసుకుందాం, దేవుడికి ఉండాల్సిన క్యారెక్టర్ ఏంటో తెలుసుకుందాం అని కూర్చుంటే అది యాక్సెప్టబుల్.
రైట్. మరి హిందువుగా ఉన్నటువంటి మీరు క్రిస్టియానిటీలోకి పోవడానికి
ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు యాంకర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, రాముడు దేవుడా యేసు ప్రభు వారు దేవుడా అని అంటే దానికి ఆయన ఏం సమాధానం చెప్పారంటే, ఆ క్వశ్చనే రాంగు, ఆ క్వశ్చన్ అట్లా అడగకూడదు, ఎందుకంటే మనం సెక్యులర్ కంట్రీలో ఉన్నాం. మరి ఒక సెక్యులరిస్టుగా నేనేం చెప్తున్నాను అని అంటే, ఇప్పుడు మీకు రాముడు దేవుడు, మాకు యేసు ప్రభు వారు దేవుడు. నేను కాదు అన్నంత మాత్రాన మీకు రాముడు దేవుడు కాకుండా పోడు అన్నాడు. కానీ అసలు రాముడే అందరికీ దేవుడు కాకుండా పోడు అనే విషయాన్ని ఆయన చెప్పలేదు. మీకు దేవుడు కాకుండా పోడు అనే మాట ఆయన యూజ్ చేశాడు. నేను కాదన్నంత మాత్రాన మీకు కాకుండా పోడు, అలాగే మీరు కాదన్నంత మాత్రాన యేసుక్రీస్తు నాకు దేవుడు కాకుండా పోడు అంటే దాని అర్థం ఆయన కోణం ఏంటంటే, ఆయన దృక్పథం ఏంటంటే, హిందువులైన మీరందరూ రాముడు దేవుడని పూజిస్తూ ఉన్నారు, మీరు మీ మీ దృష్టిలో ఆయన దేవుడు అంటే మీనింగ్ ఏంటి, నా దృష్టిలో ఆయన దేవుడు కాదనే దాని అర్థం. మీ దృష్టిలో ఆయన దేవుడు, ఇప్పుడు నేను కాదన్నా మీరు ఒప్పుకోరు కదా, ఆయనే దేవుడు అంటారు కదా, అదే విషయాన్ని ఆయన చెప్తున్నారు. నేను కాదన్నా మీకు ఆయన దేవుడు కాకుండా పోడు మీ దృష్టిలో, అలాగే మీరు కాదు అన్నంత మాత్రాన నా యేసు ప్రభు నాకు దేవుడు కాకుండా పోడు. అందుకే సెక్యులర్ కంట్రీలో మనం అట్లా మాట్లాడకూడదు, ఆ క్వశ్చన్ అడగకూడదు, అది రాంగు అని చెప్తూ ఇంకొక మాట అన్నారు ఆయన. ఏమన్నారంటే, అసలు ఎవరు దేవుడు, దేవుళ్ళు ఇంతమంది ఉంటారా, ఆ దేవుడికి ఉండాల్సిన క్యారెక్టర్స్ ఏంటి అనే చర్చ వచ్చి జరిగినప్పుడు మాట్లాడితే అప్పుడు బాగుంటుంది, అప్పుడు తేల్చేసుకోవచ్చు ఎవరని. ఒకవేళ అలాంటి చర్చ జరిగితే ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభు వారే దేవుడు, ఇంకే దేవుడు లేడు అనే విషయం ఆయన నిరూపించడానికే ఆయన వాదన ఉంటుంది. ఇప్పటికీ కూడా ఆయన బయట బోధిస్తున్నది, ఆయన పరిచర్య చేస్తున్నది ఏంటి, యేసు ప్రభు వారు దేవుడనే. యేసే నిజమైన దేవుడు, బైబిల్ దేవుడే నిజమైన దేవుడు, ఆయనే ఏకైక మార్గం, ఆయనే మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు అని ఆయన బోధ చేస్తున్నాడు తప్ప వేరే దేవుళ్ళు దేవుడని ఆయన బోధ చేయట్లేదన్నమాట. ఆయన అన్న దానికి అర్థం ఏంటి అని అంటే, అందరూ కూర్చొని నిజానికి దేవుడు అనేవాడికి ఉండవలసిన క్యారెక్టర్స్ ఏంటి, అసలు ఎవరు ఇంతమంది దేవుళ్ళు అసలు సాధ్యమవుతుందా, సృష్టికర్త ఎవరు అనే విషయం తేల్చుకోవాల్సి వచ్చినప్పుడు అంతమందిలో ఉన్నప్పుడు నేను చెప్పేస్తాను. కానీ ఇప్పుడు నన్ను ఒక్కడినిగా చేసి నువ్వు బయాస్డ్గా క్వశ్చన్ అడిగితే ఇప్పుడు నేను కాదనంటే వాళ్ళందరూ హట్ అవుతారు కదా అనే విషయాన్ని ఆయన చెప్తున్నాడు అనమాట. అయితే ఈ విషయంలో ఆయన చెప్పింది పెద్దగా మనం తప్పు పట్టాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఇంకొక మాట ఉంది, అసలైన మాట, అక్కడ మాత్రం కొంచెం విభేదించాల్సిందే. కానీ అసలైన ఆ పాయింట్ని వదిలేసి ఈ పాయింట్ని చెప్తున్నారు. అంటే రాముడు దేవుడు అని ఆయన ఒప్పేసుకున్నాడు, కాంప్రమైజ్ అయిపోయాడని. ఆయన రాముడు దేవుడు కాకుండా పోడు అని అంటే సమస్త మానవులకు దేవుడు కాకుండా పోడని కాదు, కానీ అది నమ్ముతున్నటువంటి హైందవ సోదరులకు ఆయన దేవుడు కాకుండా పోడు అనే విషయాన్ని ఆయన చెప్పాడు. అంతే తప్ప అందరికీ దేవుడు కాకుండా పోడు అనే విషయాన్ని ఆయన చెప్పలేదు. యాక్చువల్గా అతని ఉద్దేశం కూడా అది కాదు. అది మొత్తం మనం వింటే మనకు అర్థమవుతుంది అనమాట. అయితే ఆయన కొంచెం అభ్యంతరకరంగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఆయన చెప్పిన దాంట్లో కూడా కొంచెం అభ్యంతరం ఉంది. ఆ పాయింట్ అయితే ఇది కాదు. ఆయన చెప్పిన విషయం అభ్యంతరకర విషయం ఏంటంటే, ఆయన ఇంకో మాట చెప్పారు, సెక్యులర్ అంటూనే సెక్యులరిజంలో ఎవరికి నచ్చిన దేవుణ్ణి, ఇష్టదైవాన్ని వాళ్ళు ఆరాధిస్తారు కాబట్టి, ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రకటించుకుంటారని రాజ్యాంగం కూడా చెప్తుంది కాబట్టి ప్రకటించుకోవచ్చు, చెప్పుకోవచ్చు. కానీ ఆయన ఇంకొక మాట ఏమన్నారు, యేసు ప్రభువే దేవుడు, మిగతా వాళ్ళు దేవుడు కాదు అనేవాడు అసలు భారతదేశంలో ఉండటానికి వీల్లేదనే మాట అన్నారు ఆయన. అలాగే రాముడు ఒక్కడే దేవుడు, మిగతా వాళ్ళు దేవుడు కాదు అనేవాళ్ళు కూడా ఇండియాలో ఉండకూడదు అన్నారు ఆయన. మరి అప్పుడు సెక్యులర్ కంట్రీ ఎలా అవుతుంది? సెక్యులర్ కంట్రీలో రకరకాల దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దేవుడు దేవుడు అంటారు. అదే కదా సువార్త అంటే. ఇప్పుడు క్రైస్తవులుగా మనం చెప్పేది అదే కదా. అలాంటి వాళ్ళు ఇండియాలో ఉండకూడదు అనేది చాలా అభ్యంతరకరమైనటువంటి మాట అది. బైబిల్ దేవుడు ఏం చెప్తున్నాడు, నేనే దేవుణ్ణి, నేను తప్ప వేరే దేవుడు మీకు ఉండకూడదు అన్నాడు ఆయన. నేను ఒక్కడే మార్గం అన్నాడు ఆయన. అలా చెప్పమని బోధించమన్నాడు ఆయన. మరి ఆ బోధే కదా మనం క్రైస్తవంగా మనం బోధించాల్సింది, మనం చెప్పాల్సింది. మన బోధ అదే ఉండాలి కదా. మరి యేసు ప్రభు వారి మాటను, దేవుని మాటను మనం ధిక్కరిస్తే అది ఆజ్ఞాతిక్రమమే కదా. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, దేవుడు లేడు, వెనక కానీ ముందు కానీ ఎవరు లేరు, నేనే సర్వసృష్టిని చేసిన దేవుడు అని ఆయన చెప్తున్నప్పుడు, మనం సువార్త ప్రకటిస్తున్నప్పుడు, బైబిల్ జ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు ఆయన మాటే మనం చెప్పాలి కదా ఉటంకించి. మరి ఆయన ఒక్కడే దేవుడు, యేసు ప్రభువే దేవుడు, ఇంకెవరు లేదని మరి చెప్పాలి కదా. అదే కదా సువార్త అంటే. అనేకులకు నిజమైన దేవుణ్ణి సృష్టికర్త ఈయనే, ఇదిగో ఈయన క్యారెక్టర్స్ ఇలాగ ఉన్నాయి, ఇగో ఈ ఆధారాలను బట్టి, ఈ క్యారెక్టర్స్ని బట్టి, ఈ మంచితనాన్ని, ఈ గొప్పతనాన్ని, ఈ గుణలక్షణాలను బట్టి ఈయనే దేవుడని నిరూపించాల్సిన స్థానంలో ఉండాల్సిన మనం అలా ఎవరైనా చెప్తే వాళ్ళు ఇండియాలో ఉండకూడదని చెప్తున్నానంటే అది చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం అనమాట. ఆ మాట నిజానికి ఆయన చెప్పకూడదు, చాలా రాంగ్ అది. కానీ వాళ్ళ విషయంలో మీకు నేను కాదని చెప్పినంత మాత్రం మీకు కాకుండా పోడు. ఎందుకంటే వాళ్ళందరూ మరి రాముడు దేవుడు నమ్ముతున్నారు, ఎవరిష్టం వాళ్ళది. ఎందుకంటే ఆ స్వేచ్ఛ ఉంది మనకు, ఎవరు ఏ దేవుడినైనా వాళ్ళ దృష్టిలో నమ్ముకోవచ్చు. పలానా వ్యక్తే నాకు దేవుడు అనుకొని మరి నమ్ముకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి వాళ్ళందరూ వారి ఇష్టదైవం రాముడు అనుకుంటున్నారు కాబట్టి అది వాళ్ళ ఇష్టం, దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. ఆ విషయాన్నే ఈయన ఈ రకంగా చెప్తున్నారనమాట. అంటే నేను కాదు అన్నంత మాత్రాన మీ దేవుడు మీకు దేవుడు కాకుండా పోడు, మీరు నేను కాదనన్నా మీరు ఆ దేవుడినే కొలుస్తారు కదా అంటే ఆ సెన్స్లో ఆయన చెప్పాడు. దాన్నే మన వాళ్ళు తీసుకొని ఆయన అట్లా చెప్పకూడదు కదా, మరి యేసు ఒక్కడే దేవుడు కదా, నేను తప్ప వేరే దేవుడు లేడని బైబిల్ గ్రంథం చెప్తుంది కదా అని అంటే అవును, ఆ మాట కూడా అన్నాడు ఆయన. అసలు దేవుళ్ళు ఇంతమంది ఉంటారా, ఆయన క్యారెక్టర్స్ ఏంటి, అసలు ఎవరు దేవుడు అనే విషయాన్ని తేల్చుకోవటానికి అనేకులు వచ్చి కూర్చుంటే అప్పుడు తేల్చేస్తానని చెప్తున్నాడు. అప్పుడు బహుశా ఆయన తేల్చిపోయేది ఏమై ఉంటుంది, యేసు ప్రభువే దేవుడు అనే తేల్స్తారు కదా. కాబట్టి ఆ విషయాన్ని మనలో చాలామంది పెద్ద పెద్ద భక్తులు కొంచెం అపార్థం చేసుకున్నారేమో, కొంచెం తొందరపడ్డారేమో అని నా అభిప్రాయం. కాబట్టి ఈ వీడియో వింటున్న మీరు కూడా ఒకసారి జాగ్రత్తగా అది గమనించండి. మీకేమనిపిస్తుందో మీరు కూడా కామెంట్ చేయండి, మీరు కూడా చూడండి ఒకసారి. అంటే నిజంగా తప్పు మాట్లాడిన వాళ్ళు తప్పు అని మనం చెప్పాలి, రైట్ మాట్లాడిన దాన్ని రైటే అని చెప్పాలి. ఆయన బోధ విషయంలో, ఆ సిద్ధాంతాల విషయంలో నేను వ్యతిరేకిస్తున్నా ఈ మాట ఇది వైరల్ అవుతున్నప్పుడు మళ్ళీ మూడోసారి కూడా ఒకసారి విని నేను చూస్తే కొంచెం ముందుకెళ్తే ఆయన ఆ మాటలు చెప్తా ఉన్నారు చాలా క్లియర్గా. కాబట్టి మనం కొంచెం విమర్శించే ముందు ఒకసారి మంచి చెడులు కూడా ఒక వ్యక్తి మీద మనం ద్వేషం ఉంటే ఆయన చెప్పిందల్లా అబద్ధం అవుతుంది కదా. కొంచెం మంచి మనసుతో, కొంచెం బ్రాడ్ మైండెడ్తో మనం ఆలోచించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి ఒకటి రెండు సిద్ధాంతాలు తప్పు చెప్పి ఉండొచ్చు, కానీ చెప్పేదంతా మొత్తం అంతా రాంగే అనుకోవటం చాలా పొరపాటు అవుతుంది అనమాట. కాబట్టి కొంచెం మనం మాట్లాడటానికి ముందు, విమర్శించడానికి ముందు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని మనం మాట్లాడితే బాగుంటుందనేది నా అభిప్రాయం. దేవుడు ఈ కొద్ది మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.